లక్ష పాడి రైతు కుటుంబాల సంస్థ కరీంనగర్ డైరీ. కరీంనగర్ డైరీ పాలు మరియు పాల పదార్థాలు ఆర్డర్ చేసిన వెంటనే మీ ఇంటి వద్దకే కరీంనగర్ డైరీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
కరీంనగర్లో ట్రాఫిక్ చలాన్ల దూకుడు నడుస్తుంది అని చెప్పొచ్చు. మెయిన్ గా డిసొబీడియన్స్ కేసులో ఎక్కువగా చలాన్లు నమోదవుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. Two thousand twenty four twenty త్రీలో చూసుకుంటే దగ్గర దగ్గర చలాన్లు అనేటివి ఆరు కోట్ల నుంచి ఏడు కోట్ల దాకా ఉన్నాయి టూ ఇయర్స్ కలిపితే. బట్ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో జనవరి నుంచి ఇప్పుడు డిసెంబర్ వరకు మాత్రం దగ్గర దగ్గర పదమూడు కోట్ల చలాన్లు వసూలైనట్టు కూడా తెలుస్తా ఉంది. దీంట్లో మెయిన్ గా డిసొబీడియన్స్ కేసులు, రాంగ్ రూట్ కేసులు, మైనర్ వి ఎక్కువగా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. సో ప్రస్తుతం ఈరోజు మనం కరీంనగర్ బస్ స్టాండ్ సమీపంలో ఉన్నాము. ఇక్కడ కూడా మైనర్ డ్రైవింగ్స్ కానివ్వండి, ర్యాష్ డ్రైవింగ్స్, డిసోబీడియన్స్ కేసెస్ అన్ని కూడా ట్రాఫిక్ పోలీసులు చలాన్లు విధిస్తున్నారు. ఆ బండ్లన్నీ కూడా పట్టుకుంటున్నారు. సో చూద్దాం, కరీంనగర్లో ట్రాఫిక్ చలాన్ల దూకుడు నడుస్తుంది. మైనర్ డ్రైవింగ్స్ కానివ్వండి, డిసోబీడియన్స్ కేసులు కూడా ఇప్పుడు ఎక్కువగా చలాన్లు నమోదవుతున్నాయి. ప్రస్తుతం మనతో ట్రాఫిక్ సిఐ ఉన్నారు. సార్ మాటల్లో విందాం. సార్ నమస్తే,
నమస్తే అండి.
ఏం చెక్ చేస్తున్నారు సార్ మేము ఇక్కడ?
మా గౌరవ సిపి గారి ఉత్తర్వుల మేరకు మా ఏసీపీ గారి ఆధ్వర్యంలో ఏవైతే రాంగ్ రూట్ డ్రైవింగ్ చేస్తారో ఆ రాంగ్ రూట్ డ్రైవింగ్ మీద, అలాగే మైనర్ డ్రైవింగ్ మీద, అట్లాగే నంబర్ ట్యాంపరింగ్, కొంతమంది నంబరు లాస్ట్ నంబర్ వన్ చేయడమో లేకపోతే విర్ చేయడమో చేస్తారు, లేదంటే ఒక నంబరు ఫ్రంట్ సైడ్ నంబర్ తీసేసి బ్యాక్ సైడ్ నంబర్ ఉంచుకొని అట్లా తిరగడం జరుగుతుంది. అట్లాంటి వాటి మీద స్పెషల్ ఫోకస్ చేయడం జరుగుతుంది. మెయిన్గా మైనర్ డ్రైవింగ్, రాంగ్ రూట్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము. వా అట్లాంటి వాటికి నిన్న దాదాపు ఒక హండ్రెడ్ వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. సీజ్ చేసి అన్ని పెనాల్టీలు కట్టిన తర్వాత రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా అదే స్పెషల్ డ్రైవ్ నడుస్తుంది. ఎవరు కూడా ఈ మన కరీంనగర్ టౌన్లో ఏడు వందల అరవై తొమ్మిది సీసీ కెమెరాలు ఉన్నాయి. ఎవరు కూడా ఎక్కడి నుంచి తప్పించుకోలేరు. మీకు మీరుగా అంటే ఒక రోడ్డు విద్య నేర్చుకొని మనం ఏ విధంగా నడుచుకోవాలా, అవతల వాళ్ళు ఇప్పుడు కొత్తగా మా డీజీ గారు కొత్తగా అరైవ్ అలైవ్ అంటే మనం ఇంటికి లైవ్గా చేరాలా అనే ఒక ప్రోగ్రామ్ కూడా మా డీజీపీ గారు లాంచ్ చేయడం జరిగింది. మనము safe driving, safe driving means ఎదుటోళ్ళ drive ఎదుటోళ్ళు ఏ విధంగా డ్రైవింగ్ చేస్తారో చూసుకొని కూడా మనం డ్రైవ్ చేసుకుంటూ మన గమ్యాన్ని ఆ సునాయాసంగా క్షేమంగా చేరుకోవాలని చెప్పి ఆ ఉద్దేశంతో మేము ఈ స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది.
వాళ్ళకి ఎట్లా సార్ ఇప్పుడు మైనర్ వాళ్ళకి ఏమైనా వాళ్ళకి ఏమైనా కౌన్సిలింగ్ చేస్తున్నారా? వాళ్ళ పేరెంట్స్ కానీ ఏమైనా?
మైనర్ డ్రైవింగ్స్ ఎవరు దొరికినా కూడా మైనర్స్ వచ్చినప్పుడు వాళ్ళకి పెనాల్టీలు ఇస్తున్నాం. దాంతో పాటుగా ఆ బండి సీజ్ చేసి లోపల పెట్టి వాళ్ళ పేరెంట్స్ని పిలిపిస్తున్నాం. ఆ పేరెంట్స్ని పిలిపించి ఆ పేరెంట్స్ సమక్షంలోనే కొన్ని పాత అంటే ఏవైతే ఇన్సిడెంట్ జరిగినాయో మైనర్ డ్రైవింగ్ చేసి ఆ ర్యాష్గా డ్రైవింగ్ చేసి డివైడర్ కొట్టుకోవడమో లేకపోతే ఎదుర్కొన్న వెహికల్ కొట్టుకొని ప్రాణాలు పోగొట్టుకున్న కేసులు ఏవైతున్నాయో వాటిని కొన్ని వీడియోలు చూపించి వాళ్ళని ఎడ్యుకేట్ జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మైనర్లకు బండ్లు ఇవ్వద్దని చెప్పి ఆ పేరెంట్స్ని కూడా మేము కోరుకోవడం జరుగుతుంది.
సో చూస్తున్నారు కదా, మొత్తానికి ఎక్కువగా మైనర్ డ్రైవింగ్ కేసెస్ కానీ నెంబర్ ప్లేట్స్ లో ఒక నెంబర్ కొంచెం కనిపించకుండా చేస్తా ఉంటారు చాలా మంది, ఫైన్స్ పడుతుంటే అట్లా దాని నెంబర్ ని వంచడం కానీ ఇట్లాంటివి ఇట్లాంటివి కూడా మెయిన్ గా ఫోకస్ చేస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, SumanTV, Karimnagar.